తెలంగాణ ప్రభుత్వం నుంచి మరో గొప్ప ఉపశమనం. మహిళల ఆర్థిక స్వావలంబనను దృష్టిలో ఉంచుకుని ఈనెల 12 నుంచి వడ్డీ లేని రుణాలు 2025 పథకం కింద చెక్కుల పంపిణీ జరగబోతుంది. ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రుణాల పంపిణీ తేదీలు: ఈ నెల జూలై 12 నుంచి 18 వరకు రాష్ట్రవ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహిళా సంఘాలకు చెక్కుల రూపంలో నగదు పంపిణీ జరుగుతుంది. తనిఖీ గుర్తు బటన్. ప్రధాన లక్ష్యం: ఐదేళ్లలో లక్ష కోట్ల రుణాల పంపిణీ. భట్టి విక్రమార్క వెల్లడించిన వివరాల ప్రకారం, వారి ప్రభుత్వం లక్ష్యం వచ్చే ఐదేళ్లలో మహిళలకు లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించడం. ఇది మహిళా సంఘాల ఆర్థిక స్థిరత్వానికి, స్వయం ఉపాధి అవకాశాల విస్తరణకు దోహదం చేయనున్నది. డబ్బు సంచి: ప్రతి ఏడాది కనీసం 20,000 కోట్ల రూపాయలు రుణాలు. ఈ పథకం కింద ప్రతి సంవత్సరం కనీసం 20,000 రూపాయలు కోట్ల రుణాలు మంజూరవుతాయని అధికారులు తెలిపారు. ఇది రుణాలపై వడ్డీ భారం లేకుండా మహిళల అభివృద్ధికి మార్గం వేస్తుంది. కరచాలనం. మహిళా సంఘాలకు సూచనలు: సమాఖ్య సమావేశాలు నిర్వహించండి. ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయాలంటే మహిళా సంఘాలు సమాఖ్య స్థాయిలో సమావేశాలు నిర్వహిస్తూ ప్రభుత్వ పథకాలపై చర్చించుకోవాలని సూచించారు. ఇది గ్రాస్రూట్ లెవెల్కి పాలనను తీసుకెళ్లే మంచి మార్గం అవుతుంది. తెల్లని నక్షత్రం. వడ్డీ లేని రుణాలు 2025 యొక్క ముఖ్య ప్రయోజనాలు. అంశం వివరాలు. పథకం పేరు: వడ్డీ లేని రుణాలు 2025. ప్రారంభ తేదీ జూలై 12, 2025. గడువు జూలై 18, 2025 వరకు. లబ్ధిదారులు మహిళా సంఘాలు, స్వయం సహాయ గ్రూపులు. మొత్తం లక్ష్యం: 5 ఏళ్లలో 1 లక్ష రూపాయలు కోట్లు రుణాల పంపిణీ. సంవత్సరానికి లక్ష్యం కనీసం 20,000 రూపాయలు కోట్లు. మద్దతు విధానం: వడ్డీ రహితంగా రుణాల మంజూరు, చెక్కుల ద్వారా నగదు పంపిణీ. పెరుగుదల చార్ట్. వడ్డీ లేని రుణాలు 2025 పథకం పై ప్రజల స్పందన. ఇది మహిళలకు ఆర్థికంగా స్వయం సమృద్ధి కలిగించే ఒక అద్భుతమైన అవకాశం. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు, ఉన్న వ్యాపారాలను అభివృద్ధి చేయాలనుకునేవారు ఈ పథకాన్ని పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. పైగా వడ్డీ లేకపోవడం వల్ల మళ్లీ రుణ బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది.